హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనము menthikura Pappu ఎలా వండుకోవాలన్నది మన వీడియో. చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది, తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు మనము ఎలా చేసుకోవాలన్నది చూద్దాము. నేను menthikura అన్నది కట్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం మంచిగా వాష్ చేసుకుందాం. ఎప్పుడైనా ఏ వెజిటేబుల్స్ అయినా ఆకుకూరలైనా మనము వాష్ చేసుకొని చేసుకున్న తర్వాతనే కట్ చేసుకోవాలి. కట్ చేసి వాష్ చేయకూడదు. చూసారు, మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుందాము. సరే, నేను పె పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు మనం వండుకునేటప్పుడు ఎప్పుడైనా వేయించే వండుకోవాలి. ఆ పెసరపప్పులో జిగురు ఉంటుంది కదా, అలా ఉండదు. తర్వాత ఆరిన తర్వాత గట్టిగా అయిపోతుంది కదా, అలా కూడా అవ్వదు వేయించుకునే దానివల్ల. ఇప్పుడు నేను మంచిగా కడుక్కొని కుక్కర్లో పెట్టుకుంటున్నాను. పెసరపప్పు తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి రెండు విజిల్లు వస్తే సరిపోతుంది. ఆలోపు మనము ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. చిటపట అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా వేయించుకుందాము. రెండు టమాటాలు, ఇది పప్పు కాబట్టి చింతపండు వేసుకోము కాబట్టి రెండు టమాటాలు తీసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకున్నాను. అవి వేగుతూ ఉంటుంది కదా, మనం ఆ లోపల టమాటాలు కట్ చేసుకునేద్దాం. కట్ చేసుకునేసాను. నేను పొడుగు పొడుగ్గానే కట్ చేసుకున్నాను, కావాలంటే చిన్న చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. రాళ్ళు ఉప్పుకు సరిపడినంత రాళ్ళు ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకున్నాం కదా, తొందరగానే మగ్గిపోతాయి. ఆ లోపు మనము menthikuraని కట్ చేసుకుందాం. కడిగి వడిగి నీళ్ళంతా వడిగిపోయాయి కదా, ఇప్పుడు మంచిగా కట్ చేసుకుందాం. పచ్చి బఠానాలు ఇంట్లో ఎక్స్ట్రా ఉంటే వేసాను ఫ్రెండ్స్.
సరే, ఇప్పుడు కట్ చేసుకున్న మెంతికూర పూర్తిగా వేసుకునేద్దాం. కానీ మంచిగా మిక్స్ చేసుకుందాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మెంతికూర అన్నది. నేనైతే పెసరపప్పు తీసుకున్నాను కదా, పెసరపప్పు కాకుండా కందిపప్పు, మసూర్ దాల్, ఎర్ర కందిపప్పు అంటారు కదా, అది కూడా తీసుకోవచ్చు. సరే, పప్పు కూడా ఉడికిపోయింది, మన మెంతికూర కూడా మంచిగా మగ్గింది కాబట్టి పప్పును మంచిగా మిక్స్ చేసుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రోటీలకు కానీ, జొన్న రొట్టెలు, చపాతీలకి, రాగి ముద్ద, రైస్ దేంట్లోనైనా తీసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా వండుకునేది కూడా చాలా సింపుల్. చూసారా, ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. నీళ్ళు వేసుకునేసాను కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసిన తర్వాత మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మన వీడియోని. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు మన ఛానల్ని, ఇలానే సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి. మీరు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయడం వల్లనే మన ఛానల్ అనేది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. Thank you so much.